కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. నమస్కారం Sukesh Sharma గారు.
నమస్కారం అండి.
Sukesh Sharma గారు, మే 1వ తారీఖు నుంచి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి అన్నారు. ఈ పుష్కర స్నానం ఎవరు ఎవరు చేయాలి, చేయడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి, మా వ్యూయర్స్ కోసం పూర్తి డీటెయిల్స్ చెప్పండి.
బృహస్పతి వృషభ రాశి లోపలికి ప్రవేశించడం వల్ల నర్మదా నది పుష్కరాలు ఈ సంవత్సరం మే 1వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు, అంటే 12 రోజుల పాటు కూడా ఈ నర్మదా నది పుష్కరాలు మన భారతదేశంలో జరుగుతున్నాయి. అందులో పరమేశ్వరుడి యొక్క జటాజూటం నుంచి ఉత్తర వాహినిగా ప్రవహించేటటువంటి నదులలో ముఖ్యమైనటువంటిది నర్మదా నది. అంతేకాకుండా పరమేశ్వరుడు ఆ నర్మదా నదిలో బాణలింగమై స్వయంగా వెలిసున్నాడు. ఎలా అయితే నేపాల్లో గండకీ నదిలో ఉండే ప్రతి ఇసుక రేణువు కూడా మహామహిమాన్వితమైనటువంటి సాలగ్రామమో, అలానే నర్మదా నదిలో ఉండేటటువంటి ప్రతి ఇసుక రేణువు సాక్షాత్తు పరమేశ్వరుడే. ఆ ఇసుక రేణువుల దగ్గర నుంచి పెద్ద పెద్ద శిలల దాకా అవన్నీ కూడా బాణలింగాలు. అయితే దీనిలో ఉండేటటువంటి విశేషం ఏంటంటే, పితృదోషాలు ఉన్నవాళ్ళు, సర్పదోషాలు ఉన్నవాళ్ళు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా శనిగ్రహ సంబంధిత బాధలు ఎవరైతే పడుతున్నారో వాళ్ళకు కావచ్చు, కుజదోషాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఈ సంవత్సరం నర్మదా నది పుష్కర జలాలలో స్నానం చేయాలి. అంతేకాకుండా విశేషించి పితృదోషాలు ఉన్నటువంటి వాళ్ళు పితృతర్పణాలు కానీ, తీర్థశ్రాద్ధం కానీ, పుష్కర శ్రాద్ధం కానీ చేయడం వల్ల పితరులకు సద్గతిని కలిగించినటువంటి వాళ్ళు అవుతారు. అలానే సంతాన లేనటువంటి వాళ్లకు సంతానం కూడా కలుగుతుంది.
రైట్.
మనకు ఈ యొక్క పుష్కరాల్లో మరింత విశేషం ఏంటంటే, ఇంతకు ముందు మనము చెప్పినటువంటి కొన్ని వీడియోస్లో మీరు చూసుకోండి, ఈ సంవత్సరము సప్త చిరంజీవుల్లో ఒకరైనటువంటి అశ్వత్థామ నిర్యాణము చెందేటటువంటి సంవత్సరం ఈ సంవత్సరమే. ఆయన నిర్యాణం చెందేటటువంటి ప్రాంతము ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి అమరకంట ప్రదేశం. ఇప్పుడు మనకు సప్త చిరంజీవులలో అశ్వత్థామ అనేటటువంటి ఆయన బతికే ఉన్నారు అని ఇప్పటికే తెలుసు కదా. అయితే కలియుగం ప్రారంభమైనటువంటి 5125 సంవత్సరముల తర్వాత ఆయన యొక్క అవతారాన్ని పరిసమాప్తి చేస్తారు అని శ్రీకృష్ణుడు చెప్పినటువంటి మాట. ఈ సంవత్సరము ఆ మహానుభావుడు అశ్వత్థాముడి యొక్క నిర్యాణం జరిగేటటువంటి సమయం ఇది. అయితే దాని కొరకే ఈ యొక్క పుష్కరాలు కూడా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చాలా విశేషమైంది కాబట్టి ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం మనకున్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరైనా సద్వినియోగం చేసుకోవాలి అని అనుకుంటే ఈ పుష్కర నదీ స్నానాలకు వెళ్ళి దాన్ని ఆచరించవచ్చు.
అయితే ఇప్పుడు మీరు పితృదోషాలు కానీ శని గ్రహ బాధలు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా చేసుకుంటే వాళ్ళకి మహాపుణ్యం అని అనేసి చెప్తున్నారు కదా. అలాంటి వాళ్ళు ఈ పుష్కరాలు అని అంటే గనక చాలా జనాలు ఎక్కువగా ఉంటారు, పబ్లిక్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. సో రాగలిగిన వాళ్ళు ఉంటారు, రాలేని వాళ్ళు ఉంటారు. ఈ దోషాలు మేము ఎలా చేసుకోవాలి అని అనుకుంటే గనక వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
దీనికి రెండు రకాలండి. ప్రత్యక్షంగా ఒకవేళ మేము వస్తాము అని అనుకుంటే ఎవరెవరైతే వస్తారో వాళ్ళను మనము అమరకంఠేశ్వర్ కావచ్చు, ఓంకారేశ్వర్ కావచ్చు, ఈ నర్మదా నదీ తీర పరివారం ఎక్కడైతే ఉందో అక్కడికి వాళ్ళను మనము తీసుకెళ్ళి మన తెలుగు ప్రాంతంలో మన వైదిక విధి విధానాల ద్వారా అక్కడ విశేష సంకల్పంతో పుష్కర స్నానం చేయించడము, అలానే కాలసర్పదోషము కానీ, పితృదోషాలు కానీ, శనిగ్రహ కుజగ్రహ దోషములు కానీ వీట్లకు సంబంధించినటువంటి విశేష పూజలను మనం అక్కడ చేయించవచ్చు. ఇది ప్రత్యక్షంగా వచ్చేటటువంటి వారి కోసం.
అయితే ఇప్పుడు
ఒకవేళ కార్యకారణాల వల్ల పరోక్షంగా అంటే మేము రాలేమండి గురువుగారు, మరి మా పరిస్థితి ఏంటి అని ఎవరైనా అనుకున్నారనుకోండి, వారి పేరు గోత్రనామాలు మనకు పంపిస్తే మనము వాళ్ళ గురించి వారి పేరు గోత్రనామాల మీద వేద పండితుల ద్వారా, బ్రాహ్మణుల ద్వారా పితృతర్పణములు మరియు కాలసర్పదోష పితృదోష శాంతికి సంబంధించినటువంటి విధానాలను మనం జరిపిస్తూ ఆ అమృతతుల్యమైనటువంటి నర్మదా నది జలాలను మనమే వారికి అందిస్తామన్నమాట. తీర్థము, ప్రసాదము, ఈ యొక్క జలము ఏదైతే ఉందో ఇది వాళ్ళ యొక్క పోస్ట్, వాళ్ళ యొక్క
అడ్రస్కి పంపిస్తాం.
ఈ యొక్క ప్రసాదాన్ని వాళ్ళ యొక్క అడ్రస్కి మనం పంపిస్తాము.
అయితే రైట్. అయితే ఇంతకు ముందు మనం చేసిన పితృదోషాల వీడియోలో కానీ శనిగ్రహ దోషాల వీడియోలో కానీ మనం కొన్ని పర్టికులర్ ప్లేసెస్ చెప్పాం. గోకర్ణ కానీ లేకపోతే ఈ శనిగ్రహానికి సంబంధించి ఒక గుడి కానీ ఇలా చెప్పారు. మరి ఆ గుళ్ళో చేయాలా లేకపోతే ఈ పుష్కరాలు వచ్చినప్పుడు చేయడం మరీ ప్రాముఖ్యత అంటారా? ఎలా అంటారు? ఎలా చేసుకోవాలని అంటారు?
మీకు ఈ విశేషం తెలియాలి అంటే పిప్పలాద మహర్షి యొక్క జీవిత చరిత్ర చదవాలి. ఎందుకంటే పిప్పలాద మహర్షి శనిగ్రహానికి ఒక శాపం పెట్టాడు. ఏంటి అంటే, నీ వల్ల ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి నువ్వు కూడా భూమి మీద పడిపోయి అనేక విధమైనటువంటి కష్టాలు అనుభవించు అని పిప్పలాద మహర్షి శనేశ్వరునికి శాపం పెట్టాడు. దాని తర్వాత పరమశివుడు ప్రత్యక్షమయ్యి శని తన యొక్క ధర్మం తను పాటిస్తున్నాడు కాబట్టి ఇది మళ్ళా సృష్టికి విరుద్ధమవుతుంది. కాబట్టి ఈ యొక్క శాపాన్ని సవరించు అని పరమేశ్వరుడు పిప్పలాద మహర్షికి ఆజ్ఞ చెప్పినాక అప్పుడు శనేశ్వరుడు ఏం చెప్తాడు అని అంటే పిప్పలాద మహర్షికి, అయ్యా మీరు ఋషులు, మీరు ఇచ్చినటువంటి శాపాన్ని నేను ఖచ్చితంగా అనుభవించాల్సిందే, అందుకని నేను ఒక వరం ఇస్తున్నా. ఎవరైతే ఈ పుష్కర సమయాలలో, విశేషించి నర్మదా నది లాంటి పుష్కర సమయాల్లో ఈ నదులలో ఎవరైతే ఈ నదీ జలాలతో స్నానం చేస్తారో వాళ్లకు ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, తర్వాత గోచార శని కానీ, నా శని ప్రభావము వాళ్ళ మీద పడదు, నా పీడ వాళ్ళను పీడించదు అని శనేశ్వరుడు తనకు తానుగా పిప్పలాద మహర్షికి మనందరినీ ఉద్ధరించడం కొరకు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఇది.
రైట్. సో ఇలాంటి ప్లేసెస్ లో చేసుకోవడమే చాలా ముఖ్యమని అంటారు, ఫలితాన్ని ఇస్తుంది.
చాలా విశేషమైన ఫలితం. సాధారణంగా పుణ్యక్షేత్రాలన్నీ కూడా గొప్ప ఫలితాలనే ఇస్తాయి. అయితే పుష్కర సమయాల్లో ఇటువంటి దానికి లక్షకు కోటి రెట్ల ఫలితాలు వస్తాయి. సాధారణంగా మనం ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో చేస్తే లక్ష రెట్ల ఫలితం ఎలా అయితే కలుగుతుందో, ఇలాంటి పుణ్య నదుల యొక్క పుష్కర సమయాలలో నదీ స్నానాలు చేయడం కానీ, పితృతర్పణాలు చేయడం కానీ, అక్కడ ఉండేటటువంటి బ్రాహ్మణులకు శనిగ్రహంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు శనిదానాలు చేయడం కానీ, కుజగ్రహంతో బాధపడుతున్నటువంటి సమస్యల వాళ్ళు కుజదోషాలు కానీ, మిగతా మిగతా సమస్యలకు మిగతా మిగతా ద్రవ్యాలు కానీ, దానము కానీ, జప తప తర్పణాలు కానీ ఏవి చేసినా కోటి రెట్ల ఫలితం లభిస్తుంది.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అయితే అక్కడ చేయడమే విశిష్ట ఫలితాన్ని ఇస్తుంది అని అర్థమైంది. కానీ మేము రీసెంట్ గానే చేసామండి పితృదేవతలకి, లేకపోతే గన శనిగ్రహ పూజ చేయించుకున్నాము అనే వాళ్ళు కూడా మళ్ళీ ఒక్కసారి ఈ పుష్కరాలు చాలా విశేషం కాబట్టి చేయించుకోవడం మంచిదే అంటారా?
సాధారణంగా దీనికి ఒక విషయం చెప్పాలి అంటే, ఒక రోజులో మనిషి 3 పూటల భోజనం చేస్తాడు కదమ్మా. అలానే మేము ఉదయమే భోజనం చేసామండి, మళ్ళీ మధ్యాహ్నం నేను భోజనం చేస్తాను అని అంటే ఆకలి అవుతుంది కదా. పితృదోషాలు కానీ శనిగ్రహ దోషాలు కానీ ఇవన్నీ కూడా కనీసం మన బాధ్యత. పితృదేవతలకు పితృతర్పణాలు చేయడం కానీ, కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు ఆ సర్ప పరిహారాలు చేయడం కానీ, అలానే శనేశ్వరునికి సంబంధించినటువంటివి కావచ్చు, తర్వాత కుజగ్రహ దోషానికి సంబంధించినటువంటి కావచ్చు, ఇవన్నీ కూడా మానవుని యొక్క కనీస బాధ్యత.
సో మళ్ళీ చేయాలి.
ఖచ్చితంగా పుష్కర సమయాల్లో స్నానము, జపము, తపము, దానము, అనుష్ఠానము ఈ ఐదింటిని ఆచరించాలి. ఇలా ఆచరించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు రావడంతో పాటు వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అందులో అసలు సమస్యనే లేదు, ఏమాత్రము సందేహం లేదు.
సో మామూలుగా అక్కడ చేసుకునే దానికంటే కూడా ఇది కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి మళ్ళీ ఆచరించడంలో ఎలాంటి తప్పు లేదు అని అంటారు, అంతేనా?
ఖచ్చితంగా ఈ నర్మదా నది పుష్కరాల్లో స్నానం చేయడం అనేది కోటి రెట్ల ఫలితాన్ని ప్రసాదిస్తుంది.
అలాగేనండి. సో మా వ్యూయర్స్కి కంప్లీట్గా ఈ పుష్కరాల గురించి కానీ దోషాల గురించి కానీ కంప్లీట్గా అవగాహన కల్పించినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.